Hello friends, welcome to Mythri's world. ఈరోజు నాకు బెల్లం కాఫీతో డే మొదలైపోయిందండి. మామూలుగా డైలీ టీయే తాగుతాము, కానీ ఈరోజు కాఫీతో స్టార్ట్ చేసాము. నేను ఈరోజు బెల్లంతో కాఫీ చేశానండి. బెల్లం పొడి వేసేసి చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది, బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి దిబ్బ రొట్టె అండి. ఇంట్లో ఈరోజు దిబ్బ రొట్టె అడిగారు కాబట్టి దోశ పిండిన దిబ్బ రొట్టెలాగా వేశాను. చాలా టేస్టీగా ఉంది, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కాక ఈ దోశ పిండిని వేసుకున్నానండి. కొంచెం మందంగా వేసుకోవాలి దీన్ని, బాగా మందంగా వేసుకొని తర్వాత మధ్యలో గ్లాసులో నీళ్లు పోసేసి ఒక టీ గ్లాసులో మధ్యలో పెట్టాను. ఎందుకంటే ఇది ఉడికిందో లేదో తెలవడం కోసం అని చెప్పేసి. అది ఉడికే లోపల మనం చట్నీ చేసుకుందామని దీన్ని ఇలా చట్నీ కోసం వచ్చేసి నేను కొబ్బరి పల్లీల పచ్చడి చేశానండి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్నట్టు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి నేను ముందుగానే పల్లీలు వేయించిన పల్లీలు ఉన్నాయి కాబట్టి అవి ముందుగా వేస్తున్నాను. తర్వాత ఈ వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. నేను దీనికి పోపు పెట్టట్లేదండి. ఈలోగా దిబ్బరొట్టె బాగా ఉడికిపోయింది. దాన్ని తీసి ఒకసారి ముట్టి చూసాను, బాగా ఉడికింది. తర్వాత గ్లాస్ తీసేసి మళ్ళీ ఒకసారి వెనక్కి కూడా బోర్లు వేసుకొని కాల్చుకోవాలి. ఏమైనా కొద్దిగా పచ్చిగా ఉన్నా కాలిపోతుంది. చూడండి దిబ్బరొట్టె ఎంత బాగా వచ్చిందో. తర్వాత మనం దీన్ని ఈరోజు నేను టమాటా కర్రీ చేస్తున్నాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అది కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కావాల్సినంత పసుపు వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కాస్త ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది టమాటా, అందుకే కొంచెం ఉప్పు వేసాను. తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి, చాలా మెత్తగా అయ్యేంత వరకు. మళ్ళీ మూత తీసి మధ్యలో కలుపుతూ బాగా కలుపుకొని తర్వాత కావలసినంత కారం వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కూడా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. మూత పెడుతూ తీస్తూ బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కొత్తిమీరకు వేసుకుంటే టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారుగా ఈరోజు బెల్లం కాఫీ, దిబ్బ రొట్టె అండ్ కొబ్బరి పల్లీల పచ్చడి మరియు టమాటా కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.